Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
మూఢనమ్మకాలు ఈ మధ్య పచ్చని కుటుంబాల్లో చిచ్చు పెడుతున్నాయి. దీంతో నిండు నూరేళ్ల సంసార జీవితం మధ్యలోనే బలవుతోంది. ప్రభుత్వాలు, స్వచ్ఛంద సంస్థలు మూఢనమ్మకాలపై అవగాహనలు కల్పించినా కానీ వాటి బారి నుంచి మనుషులు బయటపడలేకపోతున్నారు. జ్యోతిషం పిచ్చి పచ్చని సంసారంలో చిచ్చు పెట్టింది. యూట్యూబ్ ఛానల్ ద్వారా పరిచయమైన ఓ జ్యోతిష్యుడు నీ భర్తకు నువ్వు దూరం అవుతావని చెప్పడంతో ఆ మహిళ ఆందోళన చెందింది. భర్త ఎంత చెప్పినా కానీ వినలేదు. ఆపై ఆత్మహత్య చేసుకుంది. ఈ దారుణం హైదరాబాద్ నగరంలోని అంబర్పేటలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే హైదరాబాద్ అంబర్పేటకు చెందిన బబితకు సాఫ్ట్వేర్ ఉద్యోగి రామకృష్ణ అలియాస్ రాముతో 5 ఏళ్ల క్రితం వివాహం జరిగింది. కానాజీగూడ ఇందిరానగర్లో నివాసం ఉంటున్నారు. వీళ్లకి 3 ఏళ్ల కుమారుడున్నాడు. జ్యోతిష్యం విపరీతంగా నమ్మే బబిత ఓ యూట్యూబ్ ఛానల్లో చెప్పిన జ్యోతిష్యాన్ని విని అందులో చెప్పినట్టుగా తాము విడిపోతామని బలంగా నమ్మింది. ఇదే విషయాన్ని భర్త రాముతో తరచూ చెబితే ఆయన వాటిని కొట్టిపడేసేవాడు. వాటిని నమ్మొద్దని మందలించగా గొడవ జరిగింది. సోమవారం ఉదయం రాము ఉద్యోగానికి వెళ్ళగా కుమారుడు అంగన్వాడీకి వెళ్ళాడు. మధ్యాహ్నం 2 గంటల సమయంలో అంగన్వాడీ కేంద్రం నుంచి వచ్చిన చిన్నారికి తల్లి ఇంట్లో ఫ్యాను కురేసుకుని కనిపించడంతో కంగారు పడిపోయాడు. వెంటనే కింది పోర్షన్లో ఉండే బాబాయికి చెప్పడంతో ఆయన వచ్చి ఆమెను వెంటనే హాస్పిటల్కి తరలించాడు. అయితే అప్పటికే ఆమె మృతి చెందినట్టు వైద్యులు నిర్ధారించారు. విషయం తెలిసిన బబిత తల్లిదండ్రులు అదనపు కట్నం కోసం వేధించడం వల్లే కుమార్తె ఆత్మహత్య చేసుకుందని ఆరోపించారు. అయితే జ్యోతిష్యాన్ని నమ్మే ఆమె ఆత్మహత్య చేసుకుందని, దాన్ని నమ్మవద్దని తాను పదే పదే చెప్పేవాడినని రాము చెప్పాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఏది ఏమైనా జ్యోతిష్యం వల్ల ఓ పిల్లాడు తల్లి ప్రేమకు దూరమయ్యాడు.